నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశ రాజధానిలో ఓటమి చవి చూసిన kejriwalకు అధికార యావ ఇంకా తగ్గిపోయినట్టు అనిపించట్లేదు. వీవీఐపీ కల్చర్కు అలవాటు పడిన ఆప్ అధినేత ఇప్పటికీ దానిని వదలలేకపోతున్నారు. శిష్మహల్ నుంచి కాన్వాయ్ వరకు భారీ ఎత్తున ఉండాల్సిందే, అవి లేకుంటే బతకరేమో అన్నంత స్థాయికి చేరుకున్నట్లు కనిపిస్తోంది. తాజాగా punjab పర్యటనలో ఉన్న kejriwal భారీ కాన్వాయ్లో తిరుగుతున్నారు. kejriwal ప్రస్తుతం ఎమ్మెల్యే కూడా కాదు, కేవలం ఓ పార్టీ అధినేత మాత్రమే. అటువంటి వ్యక్తికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కంటే ఎక్కువ భద్రత లభిస్తోంది. దీంతో kejriwalపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన ఆప్ అధినేత arvind kejriwal ఇటీవల బహిరంగంగా ఎక్కువగా కనిపించడం లేదు. ప్రస్తుతం ఆయన punjab రాష్ట్రం హోషియార్పూర్లోని విపశ్యన ధ్యాన కేంద్రంలో పది రోజుల పాటు పాల్గొంటున్నారు. ఈ కేంద్రానికి వెళ్లేందుకు kejriwal భారీ కాన్వాయ్ని ఉపయోగించుకోవడం ఇప్పుడు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. చుట్టూ కంచుకోట లాంటి భారీ భద్రత ఏర్పాట్ల మధ్య ఆయన ధ్యాన కేంద్రానికి వెళ్లడం ఈ విమర్శలకు కారణమైంది. పదుల సంఖ్యలో వాహనాలు ఆ కాన్వాయ్లో ఉన్నాయని తెలుస్తోంది. సీఎం స్థాయిలో సెక్యూరిటీని కల్పిస్తూ అందులో అంబులెన్స్, ఫైర్ ఫైటింగ్ కోసం అగ్నిమాపక వాహనం సైతం ఆ కాన్వాయ్లో ఉన్నాయి. దీంతో kejriwalకి అధికార యావ ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ విషయంపై బీజేపీ, కాంగ్రెస్లు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నాయి. kejriwal ట్రిప్ కోసం ఏర్పాటు చేసిన భారీ భద్రతపై ఆప్ రాజ్యసభ ఎంపీ స్వాతి మాలివాల్ చురకలు వేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భద్రతతో kejriwal భద్రతను పోల్చారు. వీఐపీ సంస్కృతి అంటూ యావత్ ప్రపంచాన్ని ఆడిపోసుకున్న kejriwal ఈ రోజు డొనాల్డ్ ట్రంప్ కు మించి సెక్యూరిటీ కవర్తో తిరుగుతున్నారంటూ ఆమె ట్వీట్ చేశారు. kejriwal వీఐపీ మహారాజాలా తిరుగుతున్నారంటూ బీజేపీ నేత, ఢిల్లీ మంత్రి మంజిందర్ సింగ్ సర్సా వ్యాఖ్యానించారు. ఒకప్పుడు వ్యాగ్నర్లో తిరుగుతూ సాధారణ వ్యక్తులా నటించిన kejriwal ఇప్పుడు భారీ మంది మార్బలంతో వెళ్లడాన్ని ప్రశ్నించారు. ఆయన కాన్వాయ్లో బుల్లెట్ ప్రూఫ్ ల్యాండ్ క్రూయిజర్, వంద మందికి పైగా punjab పోలీస్ కమాండోలు, జామర్లు, అంబులెన్స్లు ఉన్నాయని ఆప్ అసలు రూపం ఏమిటో బయటపడిందన్నారు. ఇక kejriwal వీఐపీ ట్రీట్మెంట్ పై కాంగ్రెస్ సైతం విరుచుకుపడుతోంది. kejriwal అధికార దాహం గురించి తాను పదేళ్లుగా చెబుతూనే ఉన్నానని, నిరాడంబరత అనేది కేవలం ఒక నాటకమని, అధికారంలోకి వచ్చినాక ఆయన విలాసాలు బయటపడుతున్నాయని కాంగ్రెస్ నేత సందీప్ దీక్షిత్ అన్నారు. kejriwal ఢిల్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనప్పుడు punjab సీఎంగా బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధమైనట్లు కూడా వార్తలొచ్చాయి. ఢిల్లీలో అధికారం పోగొట్టుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత arvind kejriwal ఇప్పుడు ఆ పార్టీ అధికారంలో ఉన్న ఏకైక రాష్ట్రం punjab సీఎంగా బాధ్యతలు స్వీకరించాలనే యోచనలో ఉన్నట్లు వార్తలొచ్చాయి. గతంలో ఢిల్లీలో punjab ఎమ్మెల్యేలతో కలిసి సీఎం భగవత్ మాన్ arvind kejriwalతో భేటీ కావడంతో ఈ ఊహాగానాలకు ప్రాధాన్యత చేకూరింది. అయితే ఈ ప్రయత్నాలు బెడిసికొట్టినట్లు సమాచారం. భగవత్ మాన్ సింగ్ వర్గం punjab ఆప్లో చాలా బలంగా ఉంది. ఆయనను సీఎంగానే చాలా మంది అంగీకరిస్తారు తప్ప kejriwalని అంగీకరించే పరిస్థితులు లేవు. అందులోనూ kejriwal ఇప్పుడు punjabకి సీఎంగా బాధ్యతలు స్వీకరించాలంటే ఎక్కడో ఒక చోటు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందాల్సిన అవసరం ఉంటుంది. అందుకు లుధియానా నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు సిద్ధమైనట్లు కూడా వార్తలొచ్చాయి. కానీ అక్కడి నుంచి ఆయన గెలుపొందే అవకాశాలు లేవని తెలుస్తోంది. దీనికి తోడు kejriwal punjab సీఎం అయితే పార్టీ చీలే అవకాశం ఉందని తెలిసి ఈ ప్రయత్నాలను విరమించుకున్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత కనీసం రాజ్యసభకు వెళ్లాలని కూడా ప్రయత్నాలు చేశారు. ఇటీవల punjab కాంగ్రెస్ నేత ప్రతాప్ సింగ్ బజ్వా ఈ విషయంపై కీలక వ్యాఖ్యలు చేశారు. kejriwal punjab నుంచి రాజ్యసభ వెళ్లబోతున్నారంటూ పేర్కొన్నారు. తాజాగా kejriwal రాజ్యసభ మార్గం వెతుకుతున్నారని చెప్పారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు పొలిటికల్ గా సంచలనంగా మారాయి. ఇటీవల punjab లో ఆప్ ఎమ్మెల్యే గురుప్రీత్ గోగి మరణించారు. ఆ స్థానంలో బైపోల్ జరగనుంది. ఈ ఎన్నిక ద్వారా kejriwal punjab రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని చూశారని ఆరోపణలున్నాయి. వ్యతిరేకత కారణంగా ఆయన వెనక్కి తగ్గినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ఉప ఎన్నికల్లో ఆప్ రాజ్యసభ ఎంపీ సంజీవ్ అరోరాను బరిలోకి దింపాలని చూస్తున్నారు. లుధియానా వెస్ట్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో సంజీవ్ అరోరా పోటీ చేస్తున్నట్లు ఇప్పటికే ఊహాగానాలు అందుకున్నాయి. ఇక ఈ రాజ్యసభ సీటు ఖాళీ అయితే ఈ స్థానంలో kejriwal రాజ్యసభలోకి ఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్నట్లు కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అయితే కాంగ్రెస్ ఆరోపణలపై ఆప్ మాత్రం స్పందించలేదు. kejriwal అవినీతికి వ్యతిరేకంగా అన్నా హజారేతో పాటు లోక్పాల్ బిల్లు కోసం ఉద్యమించారు. ఢిల్లీ కేంద్రంగా పనిచేసిన ఈ ఉద్యమంలో కీలకంగా ఉన్నారు. అవినీతి దేశానికే ప్రమాదమని ప్రసంగించారు. ఆ తర్వాత జరిగిన ఢిల్లీ ఎన్నికల్లోనూ ఒక సామాన్యుడిలాగా పోటీ చేశారు. ఆయన కోసం ఢిల్లీలో నివసించే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంతా కలిసి పనిచేశారు. వారు ఉద్యోగాలు చేస్తూనే kejriwal పార్టీకి ప్రచారం చేశారు. ఆయన గెలిస్తే ఢిల్లీ రూపురేఖలు మారతాయని అంతా భావించారు. అందుకే తీరిక లేకుండా ఎన్నికల్లో ప్రచారం చేసి ఆయనను గెలిపించారు. మొదటగా కాంగ్రెస్ తో పాటు సంకీర్ణ సర్కార్ ఏర్పాటు చేసినప్పటికీ ఆ తర్వాత మళ్లీ ఎన్నికలకు వెళ్లి సొంతంగానే భారీ మెజార్టీతో గెలిచారు. దీంతో ఒక సామాన్యుడి పాలనలో తామంతా అవినీతి రహిత పాలన పొందుతున్నామని ప్రజలంతా భావించారు. కానీ పరిస్థితి అంతా తారుమారైంది. సామాన్యుణ్ణి గెలిపించుకుంటే తమకు మంచి పాలన వస్తుందనుకుంటే kejriwal మెల్లిమెల్లిగా వివిఐపి కల్చర్కు అలవాటు పడ్డారు. దీంతో ప్రజలే ఆయనకు తగిన బుద్ధి చెప్పారు. అయినా కూడా ఆయన ఈ వివిఐపి కల్చర్ని వదులుకోవడం లేదు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే సిద్ధాంతాలు మరిచిన ఆ పార్టీ మరింత అధంపాతాళానికి వెళ్ళినా ఆశ్చర్యపోనవసరం లేదు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ పది మందికి తెలియాల్సిన అవసరం ఉంది అనుకుంటే షేర్లు చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారానికి ఉపయోగపడుతుంది. చాలా కష్టపడుతున్నామండి బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి, త్వరలోనే చేరుకుంటాం. అప్పటిదాకా మాత్రం మీ అందరి ఆర్థిక సహాయం చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా ఛానల్కి చేయూతగా నిలవండి. వ్యాపార ప్రకటనల కోసం ఎంతో మందికి వ్యాపారాలు ఉండి ఉంటాయండి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మా ఛానల్లో వ్యూవర్షిప్ బాగుంటుంది కాబట్టి మీ మార్కెట్ కూడా వృద్ధి చెందుతుంది, ఆర్థికంగా మా ఛానల్కి కూడా సపోర్ట్ అవుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనే వ్యాపారస్తులు యాడ్స్ రూపంలో ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేస్తూ ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.